మన చిలుమూరు ఉభయరామలింగేశ్వర స్వామి వారి క్షేత్రంలో శృంగేరి జగద్గురువుల ఆజ్ఞానుసారము ప్రతి మాసం మాసము కూడాను చండీ హోమం మనం చేస్తున్నాము. అదే విధముగా ఈసారి కూడా ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు శనివారం అయింది. ఆ రోజు మనం చండీ హోమం చేస్తున్నాము. ఈ క్షేత్రము ఉన్న ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, సద్యోజాత ముఖం కలిగినటువంటి శివుడు ఉంటాడు, పశ్చిమ ముఖాన చూస్తూ ఉంటాడు. అదే విధముగా బ్రహ్మసూత్రం కలిగి ఉంటుంది. ఈ లింగాన్ని సైకత లింగం అని పిలుస్తారు. శ్రీరాముల వారు సీతా అమ్మవారు ఇద్దరు కలిసి ప్రతిష్ఠ చేశారు. ఎవరైతే ఈ లింగాన్ని దర్శనం చేసుకుని అర్చన అభిషేకాదులు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతున్నది అనేది అక్కడ స్థల మహిమ. ఎవరికైతే పెళ్లి కావట్లేదో, ఎవరికైతే సంతానం లేదో వారు ఈ స్వామివారిని కనుక ఆశ్రయం చేస్తే వాళ్ళకి సంతానం కలిగి వివాహం అవుతుంది అని అక్కడ స్థల మహిమ. అదే విధముగా చండీ హోమము మనం చేస్తున్నాము. శ్రావణ మాసమైంది ఈసారి. అమ్మవారి యొక్క అనుగ్రహం కోసము, మనకి సర్వశత్రు పీడా నివారణ కోసము, మనకి శుభాలు కలగటానికి చండీ హోమంతో పాటు లక్ష్మీ గణపతి హోమము, రుద్ర హోమము, నారాయణ హోమము, కాలభైరవ హోమము, సుబ్రహ్మణ్య హోమము, సూర్య హోమము అంటే ఆదిత్య హోమము మనం చేస్తున్నాము. కావున ఈ కార్యక్రమంలో భక్తులందరూ ఎన్నో మాసాలుగా విరివిగా వచ్చి పాల్గొంటున్నారు. ఈసారి కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని ప్రార్థన.